నమస్కారం, merzaa television కి స్వాగతం. వికలాంగుడి ఇంటికి వెళ్లి పింఛన్ అందజేసిన టీడీపీ కూటమి ఎమ్మెల్యే సురేంద్రబాబు. పెంచిన పింఛన్ అవ్వాతాతలకు అందజేసిన ఎమ్మెల్యే అమిలినేని. పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ. ఎమ్మెల్యే అమిలినేనికి గ్రామాల్లో ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పింఛన్దారులు. వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ల గ్రామంలో పండుగ వాతావరణంలో పింఛన్ పంపిణీ కొనసాగింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నేటి ఉదయమే పెంచిన పెన్షన్ మొత్తం 3 నెలలది 3,000 రూపాయలు, ప్రస్తుత పింఛన్ 4,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే నేరుగా వెళ్లి అందజేసే కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ముద్దినాయనపల్లి గోళ్ల గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు.
6,000 రూపాయలు మీకు ముందు 3,000 ఇచ్చేది చంద్రబాబు నాయుడు 3,000కు 3,000 6,000 చేసి ప్రతి నెల మీకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు. మీరు ధైర్యంగా మీరు అన్ని విధాలుగా మాత్రలు మీకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుని బాగా ఆరోగ్యంగా ఉండండి.
కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నమస్కారం, merzaa television కి స్వాగతం. కోసమేర్పు బోరంపల్లిలో ఒక్క కుటుంబానికే 43,000 పెన్షన్ పంపిణీ.
పెట్టినాడు. మాకు సంతోషంగా ఉంది.
ఇక మీదట ప్రతి నెల ఆ కుటుంబానికి 40,000 అందుకోనున్న పెన్షన్.
మాకు
చంద్రబాబు మాకు పెద్ద కుమారుడు.
చంద్రబాబు నాయుడు మాకు సంతోషంగా 7,000 ఇచ్చినాడు.
కన్నీటి పర్యంతమైన వికలాంగుల కుటుంబం.
మంచి సభానందు మంచి సారు బాగా ఇచ్చినాడు.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ఎక్కడా లేని విధంగా బోరంపల్లి
మాకు
మేము సార్కి ఎవడో కృతజ్ఞతగా ఉంటామని చెప్పు.
గ్రామంలో బులిగొండ్ల ఎర్రిస్వామికి ముగ్గురు కూతుళ్లు వికలాంగులు అనంతలక్ష్మి, నిర్మలమ్మ, అంజలి ఎర్రిస్వామికి ముగ్గురికి కలిపి ప్రతి నెల 40,000 పెన్షన్ అందుకోనున్నారు.
కృతజ్ఞతగా ఉంటాడు. మేము ఎవడో.
మా ఊపిరి ఉన్నంత వరకు చంద్రబాబుకు రుణపడి ఉంటామని చేతులెత్తి నమస్కారం చేశారు. ఈ కార్యక్రమంలో బోరంపల్లి టీడీపీ నాయకులు చాకలి వెంకటేష్, శర్మస్, మారప్ప, మల్లికార్జున, రామాంజనేయులు, జయరాములు, మల్లికార్జున, గంగారెడ్డి, స్వామి, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ తమ్ముడు.
దీంట్లో మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఏమేమైతే హామీలు ఇచ్చినారో ఇవన్నీ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఇంకా కూడా ఏదైతే చెప్పారో మీకు ఉచిత బస్సు కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు, అవన్నీ కూడా రాబోయే కాలంలో అన్నీ కూడా అందిస్తాడు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆయన మన ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా మన అందరిది అదృష్టం. ఇది అనుభవజ్ఞుడు. ఇలాంటి ఉద్యోగస్తులు కూడా ఈ జగన్ రెడ్డి పరిపాలనలో చాలామంది ఇబ్బందులు పడినారు, అన్ని రకాలకు కూడా గురయ్యారు. వాళ్ళని కూడా బాగా చూసుకుంటాడు అని చెప్పాడు. ఖచ్చితంగా చూసుకుంటాడు. ఇదో మీ 7,000 రూపాయలు ఈ నెల.
ఒక 1000, 4000 అంటే 4 3 7,000 రూపాయలు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా ఆయన ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మరి కూడా మన లోకేష్ గారు ఏదైతే ఇచ్చారో దాని ప్రకారంగా మీకు చాలా సంతోషం.
నేను కూడా అప్పటికి ఇప్పుడు ఒకటే ఉన్నాను. నాకు 5 ఏళ్ళు మొగుడు చనిపోయినా డబ్బులు లేదు నాకు. వాళ్ళు మీరు ఎప్పుడు చేసినా నాకు డబ్బులు కావాలి, డబ్బులు పడలే. అడిగితే సార్ని అడిగితే ఏమన్నాడంటే ఈ ప్రభుత్వం కాదు ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఇస్తారు అన్నాడు.
సంతోషం, ఇస్తున్నాము, ఇస్తాం కూడా.
ఉండాల్సిన అవసరం చాలా ఉంది, ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ ఏదైతే మనకు విజయాన్ని ఇచ్చారో ఈ ప్రజలు మనం చాలా బాధ్యతగా వహించాలి. ఎంత బాధ్యత అంటే ప్రజల్లో మమేకమై ప్రజలకు ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మన కూటమి నాయకులైన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారు, అందరూ కూడా ఈ కూటమికి విజయానికి కారకులు. ఎవరు కూడా ఊహించుకున్నంత విజయాన్ని ఈ ప్రజలు అందించారు. అంటే ఎప్పుడు కూడా దేశంలో ఇలాంటి విజయాన్ని కూడా ఎవరు కూడా ఊహించలేదు. 164 స్థానాలు ఈ కూటమికి విజయం వచ్చిందంటే ఇది కలిసికట్టుగా సాధించిన విజయం. ఈ విజయం ఎందుకు ప్రజలందరూ కూడా జగన్ రెడ్డిపై తిరుగుబాటు చేయడం జరిగింది. చాలా మంది ఏదేదో ఆశలు పెట్టుకున్నారు జగన్ రెడ్డి వస్తాడని. ఇంకా కూడా అతను ఉన్న 39% ఓట్లను ఈ 15% ఓట్లు పూర్తిగా మా తెలుగుదేశం పార్టీ ఓట్లే. ఎందుకంటే అందరినీ కూడా అవతారాలందరూ కూడా బెదిరించి మీకు పింఛన్లు రావు, మీకు అమ్మఒడి రాదు, అది రాదు, ఇది రాదు అని పోలింగ్ బూత్లో కూర్చొని వాళ్ళ ఇంటి స్టిక్కర్లు అతికించి రకరకాలుగా భయభ్రాంతులు చేసిన ఆ శాతం 15% ఓట్లు మా ఓట్లు, మా తెలుగుదేశం పార్టీ, మా కూటమి అభ్యర్థులకు సంబంధించిన ఓట్లు. కాబట్టి మనం ఇప్పుడు 57%తో కాదు, మన విజయం మనం 75%తో గెలిచిన విజయంగా భావించాలి. అతనికి 25% ఓట్లు ఉన్నాయి. ఆ 25% కూడా రాబోయే ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడైతే చేస్తామో ఆ 25% కూడా మన వైపు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆయన లండన్ నుంచి స్పెషల్ ఫ్లైట్ లో పోతాడు, కానీ ఏ రోజు కూడా ప్రజల కోసం ఉదయం 6 గంటలకు బయటకు వచ్చిన పాపాన పోలేదు. ఎప్పుడు కూడా ఆయన 6 గంటలకు రాలేదు. అదే నారా చంద్రబాబు నాయుడు కానీ, ఈ రోజు నారా లోకేష్ కానీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మనమందరూ కూడా ఉదయం 6 గంటలకు వచ్చి ప్రజల సంక్షేమంలో ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మధ్యలో ఉండే ప్రజలకి ఇస్తున్నామంటే దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పెన్షన్ ఇస్తున్నా ఆయన ప్రజలపై ఉన్న మమకారం, అభిమానం మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. అతను తెలుసు ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. గడిచిన 5 ఏళ్లలో చాలా వరకు కూడా ఇబ్బందులకు గురయ్యారు. ఏ అభివృద్ధి లేదు, దౌర్జన్యాలు, దోపిడీతో ఈ 5 ఏళ్ళు గడిచిపోయింది.
ప్రజలందరూ కూడా నా వైపు తీర్పిచ్చారు, నా పైన బరువు బాధ్యతలు పెట్టారు. కాబట్టి మనందరూ కూడా ఆయనకు తోడుగా ఉండి మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకొని అన్ని విధాలుగా మనం ఆయన సహకరించే ఆయనకు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే నారా లోకేష్ గారు కానీ సహకరిస్తే మన ప్రభుత్వం చాలా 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 కార్యక్రమాలు చేసేట్టు ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా ఆశతో ఉన్నారు. ఎక్కడ ఏ గ్రామాలకు పోయినా మనకు రోడ్లు లేవు, అది లేవు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు. ఆయన ఎలాగా నిధులు తేవాలని తెలుసు. ఆ నిధులన్నీ కూడా మనకి తెచ్చే ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఏదేమైనా కూడా మన ముందున్న ఛాలెంజ్ భైరవానితిప్ప ప్రాజెక్ట్. ఆ భైరవానితిప్ప ప్రాజెక్ట్ ఏదైతే మనం హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారంగా రాబోయే 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి అన్ని చెరువులకు నీళ్లు అందించే బాధ్యత తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ పెన్షన్ కార్యక్రమం మన ఎవరైతే ఉన్నారో గ్రామ సచివాలయ ఉద్యోగులందరూ కూడా మీ అందరూ ఇళ్ళకి వచ్చి అందిస్తారు. వాళ్ళందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా మనము గ్రామాలకు వెళ్ళాలి. ఏప్రిల్, మే, జూన్ నెలలో కలిపి ఈ నెలలో 7,000 రూపాయలు ఇస్తారని ఎన్నికల హామీలో చెప్పాడు. హామీలో భాగంగానే ఈ రోజు 7,000 రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్ దారుడికి అందించడం జరుగుతుంది. ఏదైతే హామీలు చంద్రబాబు నాయుడు ఇచ్చారో సూపర్ 6 పథకాలు కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, అన్ని కూడా ఒకటి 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 కూడా అన్ని కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేస్తామని ఈ సభ తెలియజేస్తూ ఇంతటితో విరమణ చేస్తున్నాం. అభివృద్ధి చెందుతాయి, ప్రతి రోడ్డు బాగుంటుంది, ప్రతి ఒక్కరికి కూడా పనులు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి, అన్ని విధాలు కూడా మన రాష్ట్రం బాగుంటుందని ఒకే ఒక సంకేతం మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి గారు ఒక స్టేజ్ మీదే చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత గౌరవించారో, ఎంత ఆయన ఆత్మీయంగా పలకరించారో మనమందరం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఆత్మీయత చంద్రబాబు నాయుడు గారు చేయి పట్టుకొని నేను మీ తోడుంటా, ఎప్పుడు మన రాష్ట్రాన్ని మనం ఇలాగే పరిపాలిద్దాం, అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందిస్తానని ఆయన కూడా భరోసా ఇవ్వడం నిజంగా ఈ కూటమిలో ఉన్న ధైర్యం అన్ని విధాలు కూడా ప్రజలకు ఉపయోగపడుతుందని సభాముఖంగా తెలియజేస్తూ, చాలా గ్రామాలు ఉన్నాయి, ఇంతటితో నేను విరమణ చేస్తున్నా. చేయడానికి సహాయ సహకారాలు అందిస్తారు. మన రాష్ట్రం మొత్తం చంద్రబాబు వైపు చూసింది, దేశమంతా కూడా చంద్రబాబు వైపు చూసింది. మనం ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి దిగ్విజయం అందించారు. అందరూ కూడా నీతి నిజాయితీమైన పరిపాలన చేసేవాళ్ళు. మన రాష్ట్రం అన్ని విధాలు కూడా అభివృద్ధి అవుతుంది. దానికి నిదర్శనం మొన్నే మన నరేంద్ర మోడీ గారు స్టేజ్ పైన ఒకటే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ రాష్ట్రం ఎంత అభివృద్ధి అవుతుందో దేశంలో కూడా ఆయన పాత్ర అవసరమని, దేశంలో కూడా ఆయన పాత్ర ఈ రోజు ముఖ్యమైన పాత్రగా పోషించబోతున్నారు.
మన రాష్ట్రం ఈ గడిచిన 5 ఏళ్లు సర్వనాశనమైంది. ఏ రోజు కూడా ఈ ప్రతిపక్ష నాయకుడికి హోదా కూడా కోల్పోయే పరిస్థితిలో ప్రజలు తీర్పిచ్చారు ఆయనకి. ఏ రోజు కూడా ఉదయం 6 గంటలకు ఆయన బయటకు వచ్చిన పాపాన పోలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి, ఈ రోజు ముఖ్యమంత్రితో పాటు నారా లోకేష్ గారు కూడా ఉదయం 6 గంటలకు వచ్చి పెన్షన్ కార్యక్రమం పంచడం జరిగింది. అది ప్రజానాయకుడు అంటే అలా ఉంటుంది. ప్రజలు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజలకు ఎప్పుడు కూడా దగ్గరగా ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ముఖ్యంగా మన పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఈ విజయంలో చాలా కీలక పాత్ర పోషించారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, అలాగే మన ప్రాంతం తరఫున అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఏదైతే మనం రాబోయే 2.5 సంవత్సరంలో భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు ఇస్తామన్నామో అది ఖచ్చితంగా చేసి తీరుతాం. అప్పుడే దానికి సంబంధించిన అన్ని పనులు కూడా ఏదైతే ఉన్నాయో రైతులకి మనం ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు వేయించాలి. అవన్నీ కూడా రాబోయే 2 నెలలు అన్ని రైతులకు కూడా డబ్బు వేయించే మార్గాలు కూడా చూస్తున్నాం. అందరూ కూడా రైతులకు పడతాయి. వెంటనే కూడా పనులు ప్రారంభించి ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా పనులు ప్రారంభించి మన ప్రాంతానికి ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. మన పింఛన్ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు మా గ్రామానికి రావాలని. కాబట్టి సమయం చాలా తక్కువగా ఉంది. ఇంకొక రోజు మన గ్రామానికి వచ్చి అందరి దగ్గర కలిసిమెలిసి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నాను.